ఆంధ్రప్రదేశ్ అంధుల క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధి బృందం బుధవారం రాష్ట్ర సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ని కలిసింది. ఇటీవల అంధ మహిళల ప్రపంచ క్రికెట్ కప్ గెలుచుకున్న ఈ బృందం టీం కెప్టెన్ దీపిక మరియు టీం సభ్యురాలు కరుణాకుమారి నేతృత్వంలో సిఎస్ ని మర్యాదపూర్వకంగా కలిసింది. ఈ సందర్భంగా అంధుల క్రికెట్ టీంని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టిన అంధులైన క్రికెటర్లకు ప్రభుత్వం నుండి తగిన సహాయ సహకారాలు అందిస్తుందని హామీ ఇచ్చారు. సిఎస్ ను కలిసిన వారిలో ఏపీ క్రికెట్ బ్లైండ్ అసోసియేషన్ అధ్యక్షులు చెన్నా శరత్ బాబు, కార్యదర్శి జి రవీందర్, కోచ్ మరియు ట్రెజరర్ అయిన అర్జున్, అవార్డు గ్రహీత అజయ్ కుమార్ రెడ్డి, టీ ట్వంటీ ప్రపంచ cup blind cricket India captain Deepika T C, T twenty ప్రపంచ cup blind cricket star player Karunakumari, team India manager Shikha Shetty, board manager K Keerthana, medical head doctor Jinka Lakshmi Prasanna, Lakshminarayana Kurra Bengaluru తదితరులు పాల్గొన్నారు.